రెబల్ స్టార్ Prabhas హీరోగా నటిస్తున్న లేటెస్ట్ పాన్ ఇండియా చిత్రం ది రాజాసాబ్ సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. Maruthi దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను టీజీ విశ్వప్రసాద్ భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. Maruthi కెరీర్లోనే అతిపెద్ద ప్రాజెక్ట్గా తెరకెక్కుతున్న ఈ సినిమాపై ఇప్పటికే అభిమానుల్లో, ట్రేడ్ వర్గాల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటి వరకు చిన్న మీడియం హీరోలతో సినిమాలు చేసిన Maruthi Prabhas లాంటి పాన్ ఇండియా స్టార్ను ఎలా ప్రజెంట్ చేస్తారన్న ఆసక్తి అందరిలోనూ ఉంది. ఈ నేపథ్యంలో ది రాజాసాబ్ ప్రమోషన్లలో భాగంగా Maruthi ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ సోషల్ మీడియాలో చర్చకు దారితీసింది. ఈ సినిమాలో తాను ఎదుర్కొంటున్న నెగిటివ్ ప్రచారంపై ఆయన చాలా ఓపెన్గా స్పందించారు. కొందరు కావాలనే సినిమా ఫెయిల్ కావాలని కోరుకుంటున్నారనే ప్రశ్నకు Maruthi స్పష్టమైన సమాధానం ఇచ్చారు. ఇండస్ట్రీలో ఇలాంటి మెంటాలిటీ సాధారణమేనని, ఇతరుల ఎదుగుదలను చూసి అసూయపడేవారు ప్రతి రంగంలో ఉంటారని అన్నారు. తాను ఎదిగితే బిజీ అయిపోతానని, అప్పుడు అందరికీ అందుబాటులో ఉండనేమో అన్న భయంతోనే కొందరు తన ఫెయిల్యూర్ను కోరుకుంటున్నారని Maruthi వ్యాఖ్యానించారు. ఇప్పుడైతే చిన్న సినిమాల ఈవెంట్లకు కూడా వెళ్ళగలుగుతున్నానని, ఒకవేళ పెద్ద హిట్ వస్తే పిలిచినా రానేమో అన్న ఆలోచన కూడా కొందరిలో ఉంటుందని అన్నారు. పక్కింటి వ్యక్తి కొత్త కారు కొంటే అది యాక్సిడెంట్ కావాలని కోరుకునే మానవత్వం లాంటిదే అది అని ఆయన పోల్చి చెప్పారు. తాను పడిపోతే మళ్ళీ లేవలేడేమో అన్న ఆశ కూడా కొందరిలో ఉందని, కానీ తన ఫెయిల్యూర్ వాళ్లకు ఏ విధమైన లాభం చేయదని Maruthi స్పష్టం చేశారు. తనకు సక్సెస్ వస్తే ఈగో పెరిగిపోతుందేమో అని, మనుషులను దూరం పెడతాడేమో అన్న అవమానంతోనే నెగిటివ్ ప్రచారం జరుగుతుందని అన్నారు. అయితే ఈసారి మాత్రం తాను పడిపోనని, తనపై నెగిటివ్ కోరుకునే వాళ్ళనే తాను పడేస్తానని ధీమాగా చెప్పారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని MovieUpdates కోసం చూస్తూనే ఉండండి LG Entertainment.